శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం, ఐదో శుక్రవారం ఈరోజు శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి అనంతలక్ష్మి సత్యవతీ దేవి దేవస్థానంలో 4 మండపాల్లో ఒక్కొక్క మండపంలో 500 చొప్పున ఒకేసారి వరలక్ష్మి వ్రతాలు చేసుకోవడానికి ఏర్పాట్లు చేశాం. అప్పుడే ఒక ట్రిప్పు వరలక్ష్మి వ్రతం జరిగింది. అంటే ట్రిప్కి 2000 మంది పూర్తి చేసుకుంటున్నారు. ప్రతి సంవత్సరంలో లాగానే ఈ సంవత్సరంలో కూడా మహిళలందరికీ కూడా వరలక్ష్మి వ్రతం ఏర్పాటుకి విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడం వలన ఈ సంవత్సరం ఇంకా మహిళలు ఎక్కువ సంఖ్యలో వ్రతాలకి హాజరయ్యారు. అదేవిధంగా మా దేవస్థానంలోని బస్సులు కాకుండా ఉచిత బస్సులు ఇచ్చినటువంటి వారు, అదేవిధంగా మాకు అరబిందో వారు ఇచ్చినటువంటి కొత్త బస్సును కూడా ఈరోజు కొండ దిగువ నుండి కొండపైకి భక్తుల్ని చేరవేయడానికి ఉచితంగా ఏర్పాటు చేశాం. అదేవిధంగా దివీస్ వారు కూడా ఈరోజు 2 ఉచిత బస్సుల్ని ప్రయాణికుల్ని అంటే భక్తుల్ని క్రింద నుండి పైకి, కొండ దిగువ నుండి కొండ ఎగువకి ప్రయాణం చేయడానికి ఉచితంగా సరఫరా చేశారు. ఆ విధంగా భక్తులందరికీ కూడా రవాణా సదుపాయంలో ఏ విధమైనటువంటి అసౌకర్యం లేకుండా ఏర్పాట్లు చేస్తాం. రెండవది, వచ్చినటువంటి భక్తులకి అన్ని విధాలా సహకరించడానికి మా ఉద్యోగస్తులందరినీ కూడా విధుల్లో డ్యూటీలు, స్పెషల్ డ్యూటీస్ వేయడం జరిగింది. అదేవిధంగా వ్రత పురోహితులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారికి కూడా ఏ ఏ మండపాల్లో ఎవరెవరు ఉన్నారనేది కూడా కేటాయించడం జరిగింది. ఉదయం నుండి కూడా ఇప్పుడు వరకు భక్తులందరూ వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటున్నారు. వచ్చిన వారందరికీ కూడా ఉచితంగా సత్యనారాయణ స్వామి వారి ప్రసాదాన్ని పంపిణీ చేస్తున్నాం. ఉదయం దద్దోజనం, పులిహోర కూడా సప్లై చేయడం జరిగింది. అదేవిధంగా నీటి వసతి ఏర్పాటు చేస్తాం. వచ్చినటువంటి భక్తులందరికీ కూడా త్రాగునీటి సదుపాయం ఎక్కడా లోపం లేకుండా అందరినీ కూడా డ్యూటీలు వేయడం జరిగింది. అదేవిధంగా వచ్చినటువంటి భక్తులు వ్రతంలో పాల్గొనేటప్పుడు వాళ్ళకి మన వరలక్ష్మి రాగిమాడ ఒకవైపు వరలక్ష్మి అమ్మవారు, ఒకవైపు శ్రీ అన్నవరం సత్యనారాయణ స్వామి వారు ఉన్నటువంటి రాగి బిళ్ళని ఇవ్వటం జరిగింది. అది వాళ్ళు మంగళసూత్రంలో కూడా దాన్ని ధరించవచ్చు మెడలో. ఆ విధంగా భక్తులందరికీ కూడా ఏ లోపం లేకుండా, ఏ ఆటంకం లేకుండా అన్ని సదుపాయాలను ఏర్పాటు చేశాం. మనకి అందరూ కూడా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారు కూడా సహకరిస్తున్నారు. అదేవిధంగా మా ఆలయ సిబ్బంది, అర్చకులు, వేద పండితులు కూడా మా సిబ్బంది, అంతేకాకుండా వచ్చినటువంటి సేవకులు కూడా ఈరోజు ఎక్కువగా వచ్చారు. వాళ్ళందరూ కూడా వచ్చినటువంటి భక్తుల్ని మర్యాదగా చూస్తూ వారికి ఏ అసౌకర్యం లేకుండా వారికి అన్ని విధాలా కూడా అక్కడ పూజా సామాగ్రిని ఎక్కడికక్కడ వారి కూర్చున్నటువంటి ప్రదేశానికి చేరవేస్తున్నారు. ఈ విధంగా ఈ కార్యక్రమం జయప్రదం అవడానికి సహకరించినటువంటి, తర్వాత పాల్గొంటున్నటువంటి వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ పూజ మరి సాయంత్రం 6 గంటల వరకు ఉంటాయి కాబట్టి ఇంకా దగ్గరలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా విరివిగా వచ్చి పాల్గొని ఈ వరలక్ష్మి వ్రత కార్యక్రమాన్ని సామూహికంగా అందరూ జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.